హే గాయస్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గయా స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు కనుక ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా సో వాళ్ళకైతే యూజ్ అవుతుంది ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈ ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై వేల రెండు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల తొంభై రూపాయలైతే ఉంది నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి అనేది బాగానే కనిపిస్తుంది బంగారం ధరలు తెలుసుకున్నారు కదా వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈరోజుకి బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది కనిపిస్తుంది కానీ వెండి ధరలు అనేవి గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా స్థిరంగా ఉన్నాయన్నమాట సో ఇవన్నమాట ఫ్రెండ్స్ ఈరోజు పెరిగినటువంటి బంగారం ధరలు స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే